బాలు మీనా దగ్గరికి వచ్చి తన భుజాల మీద వాలిపోతూ, మీనా నేను తప్పు చేశాను అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా? అందరిలాగే నువ్వు కూడా నన్ను తప్పు పడుతున్నావా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, అవును మీనా, అందరిలాగే నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావా? నేను తాగాను అంటే నువ్వు ఒప్పుకుంటున్నావా మీనా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ నుండి బాలు అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక అయితే మీనాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి వదిన, అన్నయ్య తప్పు చేశాడని నువ్వు కూడా నమ్ముతున్నావా? నేను అస్సలు ఊహించలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే, మరి వీడియోలో కనిపిస్తుంది కదా, అలా కనిపిస్తుంది అంటే మీ అన్నయ్య తప్పు చేశాడనే కదా అర్థం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం, ఏంటి వదిన నువ్వు ఆ మాత్రమేనా అర్థం చేసుకున్నది? నువ్వు చూసింది సగం వీడియో మాత్రమే, పూర్తి వీడియో చూడలేదు కదా, మొత్తం తెలుసుకొని అన్నయ్యని తప్పు పడితే బాగుంటుంది, అందరిలాగే నువ్వు కూడా ఇలాగ తయారయ్యావేంటి వదినా అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే ఎందుకైనా మంచిది ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే బార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఓనర్ అయితే ఏంటమ్మా ఏం కావాలి నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే నాకు ఒక విషయం తెలియాలి, దానికోసమనే ఇక్కడికి వచ్చాను, నా భర్త మీద అందరూ నిందలు వేస్తున్నారు, అదేంటో పూర్తిగా తెలుసుకొని ఇక్కడి నుండి వెళ్దామనే వచ్చాను, మీరు నాకు ఏమైనా హెల్ప్ చేయగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఓనర్ అయితే సరే నీకు ఏం కావాలన్నా చేస్తానమ్మా, ఏం కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే నా భర్తని అందరూ తప్పు పడుతున్నారు, నా భర్త తాగకపోయినా తాగాడు అని, అలాగే ఆయన కారు కూడా పోలీసులు తీసుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు అందరి మధ్యలో అతను దోషిలాగా నిలబడ్డాడు, అతన్ని ఎలాగైనా సరే మంచిగా ఉంచాలి అని అంటే ఇప్పుడు మీ హెల్ప్ నాకు ఎలాగైనా కావాలి, అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి, మీ దగ్గర ఏవైనా ప్రూఫ్స్ ఉంటే ఇస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్నవాడు అయితే సరే అని చెప్పి అంటూ ఉంటాడు.